వీడియోని చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన యొక్క ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వ స్థాయి మరియు కేంద్ర ప్రభుత్వ స్థాయి ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి విద్యార్థులు ఉన్నారో వారందరి కోసం పూర్తి జనరల్ స్టడీస్ను ఒక బిట్ బ్యాంక్ రూపంలో తయారించడం అనేది జరిగింది. ఇందుకోసం అత్యంత ప్రామాణిక పుస్తకాలను పరిగణలోకి తీసుకొని స్టేట్ ఫేమస్ జనరల్ స్టడీస్ ఫ్యాకల్టీల చేత ఈ యొక్క పీడిఎఫ్ని అయితే తయారు చేయించడం అనేది జరిగింది. స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్కి కనుక మీరు యాభై రూపాయలు ఫోన్పే చేసి అదే స్క్రీన్ షాట్ను ఆ నెంబర్ పంపినట్లయితే ఈ యొక్క పీడిఎఫ్ అనేది మీకు లభించడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ ఈ యొక్క పీడిఎఫ్ని తీసుకుని వాడి తమ యొక్క ప్రిపరేషన్లో భాగంగా చేసుకున్నటువంటి విద్యార్థులైతే వాట్సాప్లో మెసేజ్ చేస్తూ ఉన్నారు, ఈ యొక్క పీడిఎఫ్ వారికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పేసి, చాలా బాగుందని చెప్పేసి. ఎవరైతే ఇంకా ఈ యొక్క పీడిఎఫ్ తీసుకోలేదో దయచేసి ఈ యొక్క పీడిఎఫ్ను తీసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. ఇక టాపిక్లో కనుక వెళ్తే ఆంధ్రప్రదేశ్ పోలీస్ కానిస్టేబుల్ సంబంధించి అతి త్వరలో ఈవెంట్స్ ప్రక్రియ ప్రారంభంగానుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క కోర్టు కేసుల అనంతరం వెను వెంటనే ఈ యొక్క ఈవెంట్ షెడ్యూల్ కూడా వెలువడుతుంది. కాబట్టి ఇక నుంచే ఈ యొక్క కానిస్టేబుల్ అభ్యర్థులు ఈవెంట్స్ మీద కనుక దృష్టి కనుక కేంద్రీకరించకపోతే పూర్తిగా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. సో ఎవరైతే కానిస్టేబుల్ అభ్యర్థులు ఈవెంట్స్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో వారు వారి యొక్క ప్రిపరేషన్ అయితే గ్రౌండ్ ప్రాక్టీస్ను డెఫినెట్గా స్టార్ట్ చేసేయండి. ప్రతిరోజు హండ్రెడ్ మీటర్సు, లాంగ్ జంపు, పదహారు వందల మీటర్లను డెఫినెట్గా ప్రాక్టీస్ చేయండి. అలాగే ఇంకా ఆడపిల్లలు కూడా మీ యొక్క గ్రౌండ్ ప్రాక్టీస్ను స్టార్ట్ చేయాల్సిందే. ప్రతిరోజు కనుక మనం కనుక గ్రౌండ్లో కనుక ప్రాక్టీస్ కనుక చేయకపోతే ఇన్నాళ్ళు వెయిట్ చేసినటువంటి ఏదైతే అవకాశం ఉందో దాన్ని డెఫినెట్గా మిస్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంది. అలాగే పురుష మరియు స్త్రీ అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి మరొక అంశం వచ్చేసరికి హైటు. సో మీ యొక్క ఎత్తు, ఛాతి కొలతలు, అలాగే బరువుకు సంబంధించినటువంటి విషయాలను కూడా ఒకసారి పరిగణలోకి తీసుకోండి. ఎందుకంటే గత ఎస్ఐ నోటిఫికేషన్లో వీటి మీద అయితే హైకోర్టు కేసుల వరకు వెళ్ళినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. సో ఎత్తు, ఛాతి కొలతలు ఎవరైనా తక్కువ ఉంటే అందుకు సంబంధించినటువంటి ఎక్సర్సైజులు కూడా చేయండి. డైలీ గ్రౌండ్కి వెళ్ళి ప్రాక్టీస్ చేయండి. ఎవరైతే పురుష అభ్యర్థులు ఏపీఎస్పి పోస్ట్ను కొట్టాలని చెప్పేసి ప్రిపేర్ అవుతూ ఉంటారు, అంటే ఏపీఎస్పి పోస్ట్ని ప్రధాన ప్రాముఖ్యత అని చెప్పేసి పెట్టుకుని ఉంటారో వాళ్ళైతే డెఫినెట్గా ఈవెంట్స్లో కనుక మెరుగైన స్కోర్ కనుక సాధిస్తే ఏపీఎస్పి జాబ్ అనేది రావడానికి హండ్రెడ్ పర్సెంట్ ఛాన్స్ ఉంది. సో ఇక గ్రౌండ్కి వెళ్ళండి, ప్రాక్టీస్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.